మీకు? అమ్మో! అమ్మా పో ఆడుకోపో. స్వాతి ఇస్తా ఎంజాయ్ పండుగ అంట ఫ్యాన్ గారు. అవునా? సరే ఎవరో ఒకరు ఇవ్వండి. కానీ నాకు వెన్న అంటే చాలా ఇష్టం హనీ. హనీ గారు వచ్చే కన్నయ్య తిందామంటుంది హనీ అక్క. సెవెన్ మెంబర్స్ ఉన్నారండి లైవ్లో. హైడ్లో ఉండకుండా చాట్ చేయండి. Like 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 fan. Honey గారు గుడ్ మార్నింగ్ అంటున్నారు నాయుడు గారు. కిడ్నీలు ఫెయిల్ అయిపోయేలా దిల్లు దిల్లు నా కిడ్నీ ఫెయిల్ అయిపోయేలా సపోర్ట్ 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 అంటున్నారు. Thank you అండి నాయుడు గారు. జోక్లే సీరియస్ అవ్వకు ఫ్యాన్. వస్తాను హనీ గారు, ఈవినింగ్ వస్తారంట. హైడ్లో ఉండకండి, కామెంట్స్ చేయండి అంటున్నారు. Support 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 and thank you అండి నాయుడు గారు. తిన్నారా మీరు? సెవెన్ మెంబర్స్ ఉన్నారండి. హైడ్లో ఉండకండి, చాట్ చేయండి. వెళ్తారు ఇంట్లో ఫస్ట్ ఉంటారు అంకుల్. వెళ్తారు వెళ్తారు. గుడ్ మార్నింగ్ నాయుడు గారు అంటున్నారు హనీ అక్క. న్యూ పీపుల్స్ లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. నాయుడు గారు హనీ అక్క తెలుసా మీకు? సెవెన్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, చాట్ చేయండి. కరెక్ట్గా అంకుల్, కరెక్ట్ కరెక్ట్. కిడ్నీ ఎవరు ఇస్తారో ఇవ్వండి జల్దీ అంటే ఇవ్వండి. ఫ్యాన్ గారు తీస్తున్నారే ఏంది కిడ్నీని మీరేమన్నా ఇవ్వడానికి? తెలుసా? Okay okay. Dinesh Kumar గారు హాయ్ అండి, welcome back to my channel. Good morning అండి. టిఫిన్ చేశారండి దినేష్ కుమార్ గారు? ఇస్తా అంట. నాయుడు గారు తిన్నారా అంటుంది హనీ అక్క. కిడ్నీ ఇచ్చిన పర్సన్ శిలా విగ్రహం పెట్టి కిడ్నీలు దాత సుఖీభవ అంటాం. అవునా? తిన్నారంట నాయుడు గారు. నీకు కావాలనా చెప్పు బంగారం ఇస్తా. నాకు ఎవరికి నా మా మీకు ఎవరికి నా హార్ట్ కావాలి ఏంటి చెప్పండి ఇస్తాను. ఎవరికి కావాలో చెప్పండి. కిరణ్ గారి హార్ట్ అంట. రవి గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. టిఫిన్ చేశారండి రవి గారు? మీరు హనీ గారు కిరణ్ అయ్యో! అంకుల్ పా పనికి రావద్దు అంట. అమ్మో! అంకుల్స్‌వి పనికి రావంట. తిన్నా నాయుడు గారు దోస తిన్నదంట హనీ అక్క. నాయుడు గారు. న్యూ పీపుల్స్ లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి. నైన్ మెంబర్స్ ఉన్నారండి. హైడ్‌లో ఉండకండి. చాట్ చేయండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కళ్ళు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్‌ని సబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఆహా! హనీ గారు. నేను హర్ట్ అయ్యా. ఎందుకండి రవి గారు? ఎందుకు హర్ట్ అయ్యారు మీరు రవి గారు చెప్పండి. తిన్నారా రవి గారు? టిఫిన్ తిన్నారా? దిల్లుగా నీకు పగులుత పగులుతదంట అమ్మో! కన్నయ్య గారు. లెవెన్ మెంబర్స్ ఉన్నారండి లైవ్‌లో. హైడ్‌లో ఉండకండి ఫ్రెండ్స్. చాట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు కొంచెం సపోర్ట్ చేసి లైక్స్ ఇవ్వండి. అమ్మో! ఏమైంది? ఏం పాప కోపంగా ఉన్నావా? ఏం లేదండి అమర్నాథ్ గారు. ఏం కోపం లేదండి. నవ్వుతున్నా కదండీ. ఎందుకు కోపం నాకు? హాయ్ అండి. Welcome back to my channel Amarnath గారు. టిఫిన్ చేశారా? లైక్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కామెంట్స్ ప్లీజ్ ఫ్రెండ్స్ అంటున్నారు నాయుడు గారు. విరాట్ గారు ఎందుకు అలా చూస్తున్నారు? Same uncle. Hello Virat గారు. హాయ్. విరాట్ కోహ్లీ గారు వచ్చారు మన లైవ్‌కి. హాయ్ చెప్పండి అందరూ. న్యూ పీపుల్స్ లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి. నైన్ మెంబర్స్ ఉన్నారండి. హైడ్‌లో ఉండకండి ఫ్రెండ్స్. చాట్ చేయండి. భరత్ రాయల్ గారు హలో అండి. నమస్తే అండి. Good morning. అందరూ టిఫిన్స్ చేశారా? విరాట్ అంకుల్ హాయ్. హాయ్ అండి భరత్ గారు. గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. నేను బుంగమూతి పెట్టుకున్నా. అమ్మో! బుంగమూతి కూడా పెట్టుకుంటారా మీరు కన్నయ్య గారు? హాయ్ దిల్లు అంటున్నారు విరాట్ గారు. లైక్ చేయండి ఫ్రెండ్స్. కొంచెం లైక్ చేయని వాళ్ళు లైక్ చేసి సపోర్ట్ చేయండి. పెట్టుకో కన్నయ్య, అట్లనే ఉంచు.